శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగేంద్రభోగమణిరాజత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వసుదేవసుతం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. అన్ని పంచములు ప్రతి నెలలో కూడా 2 సార్లు వస్తాయి పంచమి, శుద్ధ పంచమి, బహుళ పంచమి అని. ఈ రెండు పంచముల్లో శ్రావణ మాసంలో వచ్చేటువంటి యొక్క శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమిని నాగపంచమిని మాత్రమే ఎందుకంటారు అనేటువంటి సందేహం ప్రేక్షకులందరూ కూడాను. అయితే నాగదేవత ఈ పంచమి రోజున పుట్టినటువంటి రోజు, అట్లాగే దీన్ని గరుడ పంచమి అని కూడా అంటారు. అంటే గరుత్మంతుడు కూడా ఇదే రోజున పుట్టాడు. ఇది ఉద్భవం ఎట్లా జరిగింది, పుట్టుక ఎలా జరిగింది అని అంటే, ప్రజాపతి కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ అనేవాళ్ళు ఇద్దరు. ఇద్దరిలో వినత యొక్క కుమారుడు గరుత్మంతుడు, వైనతేయుడు అంటారు. అట్లాగే కద్రువకు కూడా సంతానం కలిగింది కశ్యప ప్రజాపతి ద్వారా. ఆ కద్రువకు జరిగినటువంటి సంతానం మొత్తం కూడా సర్పజాతి సంతానమైంది. ఆ సర్పజాతిలో తక్షకుడు, కర్కోటకుడు, ఆదిశేషుడు, రకరకాలైనటువంటి ఒక ధృతరాష్ట్రుడు అనేటువంటి పాముల్లో కూడా ఒక పాము పేరు ధృతరాష్ట్రుడు, పద్మకుడు అనేటువంటి రకరకాలైనటువంటి సర్పజాతుల యొక్క వాటి యొక్క పేర్లు అన్నమాట. ఈ సర్పజాతి మొత్తం కూడాను ఆ కద్రోకి సంతానంగా కలిగింది. అయితే ఇదే పంచమి రోజున వినతకి గరుత్మంతుడు, ఇదే రోజున కద్రోకి సర్ప సంతానం జరిగింది. కాబట్టి ఇటు గరుడ పంచమి అని, ఇటు సర్ప నాగపంచమి అనేటువంటిది అంటం జరుగుతుంటుంది. అదే కాకుండా మనం ఉన్నటువంటి భూమికి భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, సత్యలోకాలు, సత్యలోకమే వైకుంఠం అంటారు. భూమికి అదో భాగంలో అతల, వితల, సుతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు. పాతాళ లోకంలో ఉంటారు ఈ నాగజాతి వారు. అంటే పాతాళ లోకాన్ని నాగలోకం అని అంటారు. ఈ నాగలోకంలో రకరకాలైనటువంటి సర్పజాతులన్నీ కూడా వసించి ఉంటాయి. ఈ సర్పజాతులన్నీ కూడా వసించున్నటువంటి యొక్క సర్పజాతి భూమి మీద పుట్టినటువంటి యొక్క రోజు శ్రావణ మాసంలో శుక్లపక్షమి పంచమి రోజు, ఈ రోజు పుట్టింది. అయితే ఏమంటే ఎక్కువగా ఈ నాగదేవత పూజ అనేటువంటిది ఆడవాళ్ళు ఎందుకు చేస్తారు అని అంటే, స్త్రీకి ఉదర సంబంధమైనటువంటి ఏ వ్యాధులు ఉన్నప్పటికీ కూడా అది సర్పదోషమే. ఋతుక్రమం సక్రమంగా కాకపోయినా, వయసు వచ్చి ఋతువు కాకపోయినప్పటికీ కూడాను, రజస్వల కానప్పటికీ, సంతానం నిలవపోయినప్పటికీ కూడాను, నిలిచినటువంటి సంతానము సరి అయినటువంటి తెలివి కలిగినటువంటి వాళ్ళు పుట్టకపోవటం, ఇవన్నీ కూడాను కేవలం నాగదోషం వల్లనే జరుగుతుంటుంది. ఈ నాగదోషం వల్ల జరిగినటువంటి యొక్క ఇది ఆ యొక్క తప్పిదం అంటే ఆ యొక్క దోషం పోవాలి అంటే ఈ శుక్లపక్షమి రోజున వచ్చేటువంటి నాగపంచమి రోజున పుట్టలో పాలు పోయటం, తర్వాత నాగదేవతా విగ్రహం దగ్గర మన యథాశక్తికి పూజాది కార్యక్రమాలు చేయటం వల్ల ఆ యొక్క దోషం పోతుంటుంది. ఇదొకటి. ఈ పంచమికి, నాగపంచమికి మరొక కథ కూడా ఉంది. 18 మహాపురాణాల్లో బ్రహ్మపురాణము, బ్రహ్మవైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము, కూర్మ పురాణము, వాయు పురాణము, లింగ పురాణము, తర్వాత శివపురాణము, శివమహాపురాణము, విష్ణు మహాపురాణము, తర్వాత నారద పురాణము, రకరకాలైన పురాణాలు 18 పురాణాలు ఉన్నాయి మహాపురాణాలు. ఈ 18 మహాపురాణాల్లో 81 రకాలైనటువంటి కథలు ఈ యొక్క నాగపంచమి రోజు గురించి చెప్పబడింది. ఒక కథ చెప్పాము. రెండో ఉన్నటువంటిది ఏదైతే కృష్ణ భగవానుడు కాళీయమర్దనం కృతయేన నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరేణ వాసుదేవస్య కలో వెంకటనాయక అని అన్నారు. అంటే ద్వాపరయుగంలో పుట్టినటువంటి కృష్ణ భగవానుడు యమునా తీరంలో ఆయన మధురలో జన్మించి ఆ మధుర దగ్గరలో ఉన్నటువంటి గోపాల బాలకుడు అందరి చేత ఆవులను కాచుకుంటూ ఒక కాళీయుడు వసించేటువంటి ఒక యమునా నదిలో ఒక మడుగు ఉంది. ఆ మడుగులో కాళీయుడు అనేటువంటి విషసర్పం దాగి ఉంది. దాగి ఉండటం చేత ఆ నీళ్లు మొత్తం కూడా విషకలుషితం అయిపోయి అక్కడ ఉన్నటువంటి ఆవులు ఏవి తాగినప్పటికీ కూడా అవి చాలా బాధానికి గురైన, జబ్బులకు గురైనాయి. ఈ విషయం మొత్తం కూడా ఆ గోపాల బాలకులందరూ కూడాను ఆ కృష్ణ భగవానికి వచ్చి చెప్పారు, కృష్ణ, కాళీయుడు అనేటువంటి నాగు వచ్చాడు ఇక్కడికి, ఈ నీళ్లు మొత్తం కూడా కలుషితం అయిపోయినాయి, ఈ కలుషిత నీళ్లు తాగటం వల్ల ఆవులన్నీ కూడా చనిపోతున్నాయి, రోగాల బారిన అవుతున్నాయి అని అంటే కృష్ణ భగవానుడు ఆ కాళీయుడు యొక్క మర్దనం ఎక్కడే జరిగిందో ఆ యమునా నదిలో దూకి ఆ అడుగున ఉన్నటువంటి కాళీయుడిని పడగల మీద నాట్యం చేసి ఆ కాళీయుడిని పైకి తీసుకొని వచ్చి నాట్యం చేస్తున్నాడట. నాట్యం చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో కాళీయుడి యొక్క భార్యలు వచ్చారట. వచ్చి, స్వామి, నా భర్త తెలవక చేసినటువంటి ఈ పొరపాటు క్షమించి వదిలిపెట్టవలసిందని కృష్ణ భగవాన్ని వేడుకున్నారట. ఆ వేడుకున్నటువంటి సమయం ఏదైతే ఉన్నదో ఇది ఇవాళ మనం పూజ చేసుకునేటువంటి ఒక శ్రావణ మాసంలో శుక్ల పంచమి కాబట్టి అంత విశేషంగా ఉన్నది. తరువాత దీనికి గాను మరొక కథ కూడా ఉన్నది. ఉదంకుడు అనేటువంటి ఒక గౌతమ మహర్షి యొక్క శిష్యుడు ఉన్నాడు. ఉదంకుడు కొంతకాలం విద్య నేర్చుకున్నాడు. విద్య నేర్చుకున్న తర్వాత ఆ స్వామివారి ఆ ఉదంకుడు అనేటువంటి శిష్యుడు గౌతమ మహర్షి యొక్క భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను గురువుగారు నాకు ఆనతిచ్చారు, నేను ఇంటికి వెళ్ళిపోతాను నేను అని చెప్పగా, ఆ గౌతమ మహాముని యొక్క భార్య గురుదక్షిణగా ఒకటి కోరిందట. గురుదక్షిణ తీసుకుంటేనే నేను ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పగా ఆ గురుదక్షిణ ఒకటి కోరిందట. మైత్రావణుడు అనేటువంటి సుకేశ మైత్రావణుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గర కొండలాలు ఉంటాయి. ఆ కొండలాలను తీసుకొచ్చి నాకు ఇచ్చినట్లయితే నేను పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని మళ్ళీ యథాప్రకారంగా ఆ కొండలాలను వాళ్ళకి ఇచ్చేస్తాను, అక్కడి నుంచి తీసుకురా అని చెప్పిందట. చెప్పే ముందుగా ఆమె ఒక జాగ్రత్త చెప్పింది ఉదంకుడికి. చెప్పి, నాయనా కొండలాలు తీసుకొని వచ్చేటప్పుడు ఆయన పూర్వజన్మలో రాక్షసుడు, ఈ జన్మలో రాజుగా పుట్టాడు. కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ కొండలాలను తీసుకొచ్చే సమయంలో నువ్వు ఎక్కడా కూడా నేల కాంచినట్లయితే ఆ కొండలను ఎప్పుడు తీసుకుపోదామనేటువంటిది నాగలోకంలో ఉన్నటువంటి తక్షకుడు అనేటువంటి సర్పాన్ని ఎదురు చూస్తుంటుంది, నువ్వు ఎక్కడా కింద పెట్టబాకు అన్నట. అనగానే యథాప్రకారంగా ఆ యొక్క అహల్యాదేవి యొక్క మాటను విని ఆయన వెళ్ళాడు. వెళ్ళి కొంత దూరం ఆ యొక్క కొండలాలను తీసుకొని వస్తూ మార్గ మధ్యలో బాగా ఆకలి దప్పికలు కావడం చేత ఒక మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టుకి ఈ కొండలాలని ఒక గుడ్డలో మూటగా కట్టి దాన్ని తగిలిచ్చాడట. తగిలిచ్చినటువంటి సందర్భంలో పెద్ద గాలి వచ్చి ఆ కొండలాల కింద పడిపోయినాయి. కింద పడిపోగానే ఆ కొండలాలని తక్షకుడు కాసుకున్నటువంటి వాడు తీసుకొని పాతాళానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన సందర్భంలో ఈయన దివ్యదృష్టి చూసుకున్నాడు ఆయన మహర్షి. చూసుకొని ఆ పాతాళంలో ఉన్నటువంటి ఒక ఆ తక్షకుడు అనేటువంటి ఒక నాగసర్పం మీద యుద్ధం చేసి ఆ యొక్క కొండలాన్ని తీసుకొని వచ్చేసి ఆ గౌతమ మహాముని యొక్క భార్య అయిన అహల్యాకి ఇచ్చినటువంటి రోజు ఏదైతే ఉందో మనం పూజ చేసేటువంటి రోజు ఈ రోజు శుక్లపక్షమి పంచమి రోజున. కాబట్టి దీనికి రకరకాల 81 రకాల కథలు ఉన్నాయి. సమయాభావం చేత మనం అవన్నీ కూడా చెప్పడానికి వీలు పడదు. కాబట్టి 3 కథలు మేము ముందు ఉంచాము. చక్కగా ఈ 3 కథల ద్వారా వాళ్ళు లబ్ధిని పొందారు, ఫలితాన్ని పొందారు. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి స్త్రీలు, పురుషులు, మానవులు అందరూ కూడాను చిన్న పెద్ద తారతమ్యత లేకుండా, కుల మత విచక్షణ లేకుండా ఈ యొక్క స్వామివారి యొక్క నాగదేవత యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే మీకున్నటువంటి అవరోధాలు, మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని.